వీళ్ళు మన హోటల్కి వచ్చే రెగ్యులర్ కస్టమరే అండి. వీళ్ళలో ఒక పర్సన్ వాళ్ళ బాబు బర్త్డే అయితే ట్రీట్ ఇవ్వడం కోసం మన హోటల్కి తీసుకొచ్చారు. మన హోటల్లో బకెట్ బిర్యానీ ఫేమస్ అని తెలిసి ఏం ఆలోచించకుండా రాగానే అన్న 2 బకెట్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చి మంచి ఫ్రై పీసులు, దమ్ పీసులతో 2 బకెట్లు చెప్పాను. వాళ్ళు కూర్చొని ముచ్చట్లు ఆడుకుంటూ హాయిగా ఎంజాయ్ చేస్తూ బిర్యానీ తిన్నారు. మన హోటల్ గురించి నేను చెప్పడం కాదండి, మన హోటల్కి వచ్చే రెగ్యులర్ కస్టమర్సే మన హోటల్ గురించి చెప్తారు, వినండి. పార్టీ అండి?
అవును, పార్టీ, మా బాబు బర్త్డే.
బర్త్డేనా? అందుకు మీరు ట్రీట్ ఇస్తున్నారా?
ఇస్తున్నాను.
ఎప్పుడు ఇక్కడికి వస్తారా?
ఎప్పుడు ఇక్కడే వస్తాం, చిన్న చిన్న పార్టీలు.
చిన్న చిన్న పార్టీలకి ఇక్కడికి వస్తారా? వారానికి ఒకసారి పార్టీ ఉండేదిగా.
ఓకే, బాగుంటుంది టేస్ట్.
టేస్ట్ బాగుండేదా? తెలియని వాళ్ళ కోసం మన హోటల్ లొకేషన్ అండి, నారాకోట నుండి చేబ్రోలు వెళ్ళే రూట్లో సెయింట్ మేరీస్ ఉమెన్స్ కాలేజ్ పక్కన Moon's Hyderabad biryani house.